ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు సానుకూల సంఘటనలు మీ కుటుంబంలో జరగవచ్చు. ఈ రోజు మీరు రుచికరమైన ఆహారాన్ని రుచి చూస్తారు. కొన్ని శుభవార్తలతో ఉత్తరం రావచ్చు. అయితే మీరు కొన్ని సవాళ్లు మరియు అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు. రోజు మొత్తం శక్తి అనుకూలమైంది కాబట్టి తలెత్తే ఏవైనా ఇబ్బందులను అధిగమించడానికి ఏకాగ్రత మరియు నిశ్చితతో ఉండడం ముఖ్యం. మీ వ్యక్తిగత జీవితంలో మీరు ప్రియమైన వారితో కొంత ఉద్రిక్తత లేదా విభేదాల్ని అనుభవించవచ్చు. ఏవైనా సమస్యల్ని పరిష్కరించడానికి మరియు ఆరోగ్యకరమైన సంబంధాల్ని కొనసాగించడానికి బహిరంగంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. మీ వృత్తి జీవితంలో మీరు కొన్ని ఎదురుదెబ్బలు లేదా జాప్యాల్ని ఎదుర్కోవచ్చు. మీ లక్ష్యాన్ని తిరిగి అంచనా వేయడానికి మరియు అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది మంచి అవకాశం. విజయాన్ని సాధించడానికి వ్యవస్థీకృతంగా ఉండండి మరియు పట్టుదలతో ఉండండి. సానుకూల గమనికలో మీ సృజనాత్మకత వైపు నొక్కడానికి మరియు కొత్త ఆలోచనల్ని అన్వేషించడానికి ఇది మంచి రోజు. మీ సహజ ఉత్సుకత మరియు అనుకూలతను మీ ప్రయోజనం కోసం ఉపయోగించండి. మీ అంతర్దృష్టిని విశ్వసించండి మరియు రిస్క్ తీసుకోండి, ఎందుకంటే ఇది ఊహించని అవకాశాల్ని దారితీయవచ్చు. మొత్తం మీద mithuna rasi మీకు సున్నితమైన రోజు కాకపోవచ్చు. అయితే దృఢ సంకల్పం మరియు సానుకూల దృక్పథంతో మీరు ఏవైనా సవాళ్ళని అధిగమించవచ్చు మరియు ఈ రోజును సద్వినియోగం చేసుకోవచ్చు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, గుర్తుంచుకోండి మరియు శ్రేయస్సుకి ప్రాధాన్యతనివ్వండి. మంచి రోజులు రానున్నాయని నమ్మండి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.